మనం Bodhan district hospital RMO Sandeep గారితో ఉన్నాము. ఆయనతో నాలుగు ముచ్చట్లు మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి, నా పేరు doctor Sandeep, RMO, district hospital Bodhan. Hospital సర్వీసెస్కి సంబంధించి కిషోర్ గారు ఈ హాస్పిటల్ సంబంధించి సర్వీసెస్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు మీ ముందు వచ్చినాను. సో మన హాస్పిటల్లో సర్వీసెస్ పరంగా స్పెషలిస్ట్ సర్వీసెస్, గైనకాలజీ,
సార్, ఇక్కడ సర్వీసెస్ ఎట్లా ఉన్నాయి సార్? అంటే ఈ బోధన్ హాస్పిటల్లో వచ్చి ఇదివరకైతే వేరేగా ఉండి ఇప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా ఎన్ని పడకలు ఉంటాయి, సర్వీసెస్ ఎట్లా ఉంటాయి, అనుకూలంగా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇది మనది 100 బెడెడ్ హాస్పిటల్ అండి అట్ ప్రెసెంట్. సో ఇప్పుడు అట్ ప్రెసెంట్ అయితే మన దగ్గర గైనకాలజీ సర్వీసెస్ ఇద్దరు గైనకాలజిస్టులు ఫుల్ టైం అవైలబుల్ ఉన్నారు, ఇద్దరు మత్తు డాక్టర్లు ఫుల్ టైం అవైలబుల్ ఉన్నారు. దాంతోపాటు పిల్లల డాక్టర్, పీడియాట్రిషియన్, స్కిన్ డాక్టర్, ఇద్దరు చెస్ట్ ఫిజిషియన్స్ మన దగ్గర ఫుల్ టైం అవైలబిలిటీలో ఉన్నారు. దాంతోపాటు ఆన్ విజిట్ డెప్యుటేషన్స్ పరంగా ఒక న్యూరో ఫిజిషియన్ వారానికి మనకి 2 రోజులు వస్తారు సర్వీసెస్కి. I specialist వారానికి 2 రోజులు వస్తున్నారు. ఇంకొక చెస్ట్ ఫిజిషియన్ వారానికి 4 రోజులు మనకి అవైలబుల్ ఉంటారు. సో పేషెంట్స్కి ఈ స్పెషాలిటీకి సంబంధించి మన దగ్గర అన్ని రకాల సదుపాయాలు, టెస్టులు కావచ్చు, పరీక్షించి వాళ్ళకి సరిగ్గా నయం అయ్యేటట్టు మనం అన్ని విధాలు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. జనరల్ సర్జరీ ఒకటి, జనరల్ ఫిజిషియన్ ఒకటి, అదొకటి ఇక్కడ మధ్యలో ప్రమోషన్ వచ్చి ఇద్దరు డాక్టర్లు ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఆ రీప్లేస్మెంట్ కోసం మేము ప్రయత్నిస్తున్నాము. త్వరలో physician as well as surgeon కూడా ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
సార్, ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి సార్? అంటే ఏదైతే సంబంధించిన మిషనరీస్, ఇప్పుడు మనం నిజామాబాద్ వెళ్ళాలి, ఎక్స్రే తీయాలి అవి అంటే అట్లాంటివి ఏమేమి ఉన్నాయి ఇక్కడ
మన దగ్గర ఎక్స్రే మెషిన్ ఉందండి. ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు, ఒక రెగ్యులర్ టెక్నీషియన్, ఒక కాంట్రాక్ట్ బేసిస్ టెక్నీషియన్. ఇద్దరు 24 అవర్స్ ఎనీ ఎమర్జెన్సీ అవైలబుల్లో ఉంటారు. 2 ఈసీజీ మెషిన్స్ ఉన్నాయి, 2 వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. సో ఏ టైంలో అయినా కానీ ఎమర్జెన్సీకి ఏదైనా ఛాతీ నొప్పి అని కానీ ఏదైనా పేషెంట్ వచ్చినప్పుడు బేసిక్ ఈసీజీ ఎవాల్యుయేషన్ అయితే మన దగ్గర జరుగుతుంది. సిటీ స్కాన్ అన్నది అట్ ప్రజెంట్ మన దగ్గర లేదు. అలాంటి సిటీ స్కాన్ అవసరం ఉన్న పరిస్థితులు మాత్రం మనం నిజామాబాద్ పంపిస్తాం. ఆపరేషన్ థియేటర్కి సంబంధించి కానీ డెలివరీ రూమ్కి సంబంధించి కానీ అన్ని ఎక్విప్మెంట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లేబర్ రూమ్లో సిటీజీ మషిన్ అంటాము, దాని తర్వాత ఆపరేషన్ థియేటర్లో వర్క్ స్టేషన్ అంటాము. ఆపరేషన్కి సంబంధించి, డెలివరీ గైనిక్ సర్వీసెస్కి సంబంధించి అన్ని సర్వీసెస్ మన దగ్గర అట్ ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. దాని తగ్గట్టు పేషెంట్స్కి సర్వీసెస్ కూడా మనం ఇస్తున్నాం.
సార్? వస్తున్నారు సార్ డెలివరీకి సంబంధించి మొన్న కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డెలివరీలన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో నార్మల్ డెలివరీ జరగాలి, ఆశా వర్కర్స్ 102 దాంట్లో తీసుకురావాలి, ఎన్ని డెలివరీలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి సార్ వారానికి కానీ నెలకు కానీ అనుకుంటే?
మా దగ్గర మధ్యలో గైనకాలజిస్ట్ డెఫిషియన్సీ ఉండేదండి. ఫ్రమ్ అక్టోబర్ ఇద్దరు గైనకాలజిస్టులు అవైలబుల్ ఉన్నారు. సో అట్ ప్రజెంట్ ఒక 50 to 60 sections per month అవుతున్నాయి. తర్వాత ఒక 50 to 60 normal deliveries అవుతున్నాయి. సో స్లో స్లోగా ఏంటంటే ఇప్పుడు మెల్లిమెల్లిగా ఎమర్జెన్సీస్ నంబర్ మెల్లి పెంచే కృషి జరుగుతుంది. త్వరలో ఒక 150 వరకు ఈజీగా డెలివరీలు ఇక్కడ అవుతాయి. ఇప్పుడైతే 80 నుంచి 100 అవుతున్నాయి. దాన్ని ఇప్పుడిప్పుడే గైనకాలజిస్టులు ఒక 3 months అయింది కాబట్టి వచ్చి వాళ్ళ సర్వీసెస్ని కూడా ఇంకా ఇంప్రూవ్ చేసే దాంట్లో ఉన్నాము. ఫ్రమ్ జనవరి, ఫిబ్రవరి, జనవరి నుంచి డెఫినెట్లీ టార్గెట్ వాళ్ళు కూడా మీటింగ్ చేయడం జరిగింది. సో 150 200 వరకు రీచ్ అయ్యే ప్రయత్నం కంపల్సరీ జరుగుతుంది.
సార్, ఈ ఎమర్జెన్సీ టైంలో పికప్ చేసుకోవడానికి అంటే పేషెంట్ ఎక్కడ ఉన్నా ఉంటే పికప్ చేసుకోవడానికి వెహికల్స్ అంటే 108 కానీ 102 కానీ అవైలబిలిటీ ఉందా సార్ మీ దగ్గర? ఎట్లా ఉంది సార్?
అంటే మన దగ్గర అట్ ప్రజెంట్ అంబులెన్స్ ఫెసిలిటీ లేదు. ఏదన్నా ఉన్నా కానీ 108 ద్వారా మా దగ్గరికి పేషెంట్స్ వస్తారు. సో అందులో అయితే అట్ ప్రజెంట్ ఇప్పటివరకు అయితే ప్రాబ్లమ్స్ ఏం లేవు. సో ఎక్కడైనా ఎనీ టైం ఇక్కడ మన దగ్గర వరకు ఎమర్జెన్సీస్ అవి ఇక్కడికి రావడానికి 108, that is the only option. From here, if there is any referral, then we are arranging 108 ambulance and sending the patient for referral to higher center if anything is needed.
Sir, ఈ మధ్యలో గుండెపోటు చాలా వస్తున్నాయి, హార్ట్ అటాక్లు చాలా అటాక్ అవుతున్నాయి. దేని వల్ల వస్తున్నాయి అట్లా? అంటే ఇదివరకు కూడా ఉండేది గుండెపోటు అనేది, ఇప్పుడే కొత్త కాదు, ఆ జబ్బు ఇదివరకు కూడా ఉండేది, కానీ ఈ మధ్యలో చాలా వస్తుంది. దానికి కరోనా వ్యాక్సిన్ కారణం అంటున్నారు, మీరేమంటారు?
అది మనం ఏం చెప్పడానికి లేదండి వ్యాక్సిన్ అని. బట్ వన్ థింగ్ ఏంటంటే ఎర్లీ ఏజ్ ఎంఐలు అన్నది మోస్ట్ కామన్ కాజ్ these డేస్లో అయితే స్టడీస్ ప్రకారం stress one of the main factor, lack of physical activity ఉంది, obesity is one of the main reason ఉంది, ఎర్లీ ఏజ్ డయాబెటీస్, ఇప్పుడు ఇండియా డయాబెటిక్ క్యాపిటల్ అని మనకి అట్లా వరల్డ్లోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డయాబెటీస్ మన దగ్గర ఉంటుంది. సో ఇవన్నీ multifactorial causes. It might be alcohol addictions కావచ్చు, ఎర్లీ అడిక్షన్స్ ఒకటి, స్ట్రెస్ ఒకటి, ఒబేసిటీ ఒకటి, early age hypertension, early age diabetes, ఇవన్నీ are causing early onset of MIs అంటారు వాటిని. సో ఇవన్నీ కాజెస్ తగ్గించుకుంటే healthy lifestyle is one of the most important factor. Healthy life స్టైల్తో మనం ఇట్లాంటి హైపర్ టెన్షన్, హార్ట్ అటాక్స్, diabetes ఇవన్నీ మనం ప్రివెంట్ చేయగలం. సో ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయడము, ప్రాపర్ డైట్ తీసుకోవడము, ఈ ఫాస్ట్ ఫుడ్స్ అనేవి కొంచెం అవాయిడ్ చేయడము, హై ఆయిలీ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయడం, ఇవన్నీ మోస్ట్ ఆఫ్ the first అంటే preventable factors which are more important. Everybody should follow those things.
Sir, ఇక్కడ అంటే ఆపరేషన్స్ అంటే అవన్నీ ఇక్కడ జరుగుతాయి కదా సార్, అంటే ఇక్కడ జరగని వాటిలో ఏవేవి ఉంటాయి, దానికి ఆ టైంలో మీరు ఏం చేస్తారు?
ఇక్కడైతే సిజేరియన్ సెక్షన్స్ జరుగుతున్నాయండి అట్ ప్రెసెంట్. జనరల్ సర్జరీకి సంబంధించి ఇంతకుముందు మన దగ్గర డాక్టర్స్ ఉండేవాళ్ళు, ప్రమోషన్స్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయినారు. సో జనరల్ సర్జరీకి సంబంధించి ఆపరేషన్స్ అట్ ప్రెసెంట్ అవ్వట్లేదు. ఆ డాక్టర్స్ గురించి ప్రయత్నం జరుగుతుంది. జనరల్ సర్జన్ వస్తే దానికి సంబంధించిన ఆపరేషన్స్ కూడా అవుతాయి. ఇక్కడ హర్నియా, హైడ్రోసీలు, అపెండిక్స్ అట్లాంటి general surgery related branch related ఇక్కడ మళ్ళీ జరగడం స్టార్ట్ అవుతుంది. మనకు ఒక జనరల్ సర్జన్ వస్తే దాని గురించి ప్రయత్నం చేస్తున్నాము. ఆ డిపార్ట్మెంట్ డాక్టర్ వస్తే అవి కూడా స్ట్రీమ్లైన్ అయిపోతాయి.
మామూలుగా స్టాఫ్ నర్సు, ఈ స్టాఫ్ అంతా ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ? అవైలబిలిటీ ఎంతమంది ఉన్నారు? మీకు ఇంకెవరన్నా అంటే ఇంకా రిక్రూట్మెంట్ కావాలి సార్ ఇక్కడ?
అంటే ఇప్పుడు స్టాఫ్ నర్సెస్ ప్రమోషన్లో కొంతమంది ప్రమోషన్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాని ప్లేస్లో యాక్చువల్లీ డెప్యుటేషన్ ద్వారా ఫిలప్ చేసినాం స్టాఫ్ అని. అంటే భీమ్గల్ నుంచి, డిచ్పల్లి నుంచి, ఆర్మూర్ నుంచి కొన్ని డెప్యుటేషన్స్ ఇక్కడ తీసుకొని అట్ ప్రజెంట్ అయితే సరిపోతుంది. ప్రాబ్లీ కొన్ని రోజులు మన నెక్స్ట్ రిక్రూట్మెంట్. ఇప్పుడు అందరు స్టాఫ్ నర్సెస్ అందరు చాలామంది ప్రమోషన్స్ వచ్చాయి, అందరూ వాళ్ళు హెడ్ నర్స్ ప్రమోషన్కి వెళ్ళినారు. సో కొంచెం స్టాఫ్ నర్స్ డెఫిషియన్సీ కొద్దిగా ఉంది, but we are managing with deputations from Armoor and Bheemgal and Dichpalli. So at present problem మన సర్వీసెస్ పరంగా ప్రాబ్లం లేదు. As such staff nurse cadre స్ట్రెంత్లో కొంచెం డెఫిషియన్సీ ఉంది, అది నాకు తర్వాత తర్వాత ఫిలప్ అయిపోతారు.
సరే, ఏం చెప్తారు సార్ ఈ జనాలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? అంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి, అంటే వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడానికి వాళ్ళు చేయాల్సింది ఏంటి? ఎట్లా ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు?
సో ఫస్ట్ థింగ్ అండ్ dictum ఏంటి ఎప్పుడైనా కానీ హెల్త్ పరంగా prevention is better than cure. అంటే మనము ఏదన్నా మనకి డిజీజ్ రాకన్నా ముందు దానికి తగ్గట్టు ప్రివెంటివ్ మెజర్స్ ఏం చేస్తున్నాం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. డిజీజ్ వచ్చిన తర్వాత దాన్ని మాడిఫై చేయడము, క్యూర్ చేయడం అన్నది మోర్ ఛాలెంజింగ్. సో మనము మన ఆరోగ్య సూత్రాలని చాలా జాగ్రత్తగా పాటించాల్సి ఉంటుంది. అంటే స్ట్రెస్ లెవెల్ తగ్గించుకోవడమే కావచ్చు, డైట్ మంచి హెల్తీ డైట్ తీసుకోవడమే కావచ్చు, physical activity most important. అంటే రొటీన్ ఎక్సర్సైజ్ వీక్లీ థ్రైస్ అయినా అట్లీస్ట్ 4 డేస్ వీక్ అయినా ఎక్సర్సైజ్ అనేది, అడిక్షన్స్కి దూరంగా ఉండటం, ఆల్కహాల్ కావచ్చు, లేకపోతే స్మోకింగ్ అని కావచ్చు, ఎనీ అదర్ అడిక్షన్స్ దూరంగా ఉండటం. So maintaining a better healthy life style so that మీకు డిజీజ్ రాకుండా ఉండే ముందే మీరు ఏమైతే మెజర్స్ తీసుకుంటారో అది మోర్ ఇంపార్టెంట్. అండ్ మీకు ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు early consultation of the doctor is more important. అంటే రోగం ముదరక ముందే మీకు ఏదైనా చిన్న సిమ్టమ్ అనిపించినా, ఏదైనా అనిపించినా డెఫినెట్గా రూల్ అవుట్ చేసుకోవడానికి doctor consultation, early doctor consultation తీసుకుంటే ఎర్లీ స్టేజెస్లో ఏదైనా డిజీజ్ రికగ్నైజ్ చేస్తే దాని ట్రీట్మెంట్ అనేది మోర్ ఈజీగా జరుగుతుంది.
చూసాం కదా, వైద్యో నారాయణ హరి అంటారు. అంటే దేవుడితో డాక్టర్ని పోలుస్తారు. ఎందుకంటే ప్రాణాలు పోయే పరిస్థితుల్లో కూడా ప్రాణాలు పోసే డాక్టర్లు ఇక్కడ మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. చాలామంది వాళ్ళు వాళ్ళ ఏ టైం అయినా వాళ్ళ టైంని వెచ్చించి ఒక పేషెంట్ని కాపాడడానికి వాళ్ళ పూర్తిగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా పెట్టి వాళ్ళని కాపాడుతూ ఉంటారు. చాలామందిని సేవ్ చేసే వృత్తిలో వాళ్ళు ఉన్నందుకు చాలా గర్వంగా ఉంటుంది. సందీప్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కాపాడుకుని మీరు ఎట్లా మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మీరు హ్యాపీగా బతకొచ్చు. ఒకవేళ అట్లా కాకుండా ఏదైనా ప్రాబ్లం వస్తే మేము డాక్టర్లు ఉన్నాం, మా దగ్గరికి రావాలి. ఆ ఇన్ టైంలో వస్తే మేము ఏదైనా చేయగలుగుతామని చెప్తా ఉన్నారు. చూస్తున్నాను నేను chattam tv.